గాలి, నీరు, వాతావరణం కలుషితం వలన అనేకమైనటువంటి కొత్త కొత్త రోగాలు రావడం, కొత్త రోగాలకు కొత్త మందులు కనిపెడుతూ ఉన్నప్పటికీ మరికొన్ని రోగాలు పెరుగుతూనే ఉన్నాయి. 10 సంవత్సరాల క్రితం చూసినట్టయితే డయాలసిస్ పేషెంట్ అనేవాళ్ళు ఎక్కడో ఒకరు కనిపించేవాళ్ళు. అలాంటిది నేటి కాలంలో ప్రతి మండలంలో డయాలసిస్ పేషెంట్స్ పదుల స్థానంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ డయాలసిస్ అనే వ్యాధి వచ్చినట్టయితే ఆ యొక్క పేషెంట్ ఎలాంటి కష్టాలను, ఎలాంటి నరకాన్ని చూస్తాడో ఒక డయాలసిస్ పేషెంట్తో మాట్లాడుతూ మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనతో సత్యనారాయణ ఉన్నారు. ఆయన చాలా రోజులుగా ఒక డయాలసిస్ పేషెంట్. ఆయనతో మాట్లాడు. నమస్కారం సత్యనారాయణ గారు. అయితే నీ చిన్న వయసులోనే నీకు కిడ్నీ ఫెయిల్యూర్ అనే వ్యాధి వచ్చింది. మరి ఈ కిడ్నీ ఫెయిల్యూర్ ఎందుకైనట్టుగా అనుకుంటున్నాను?
నాది హైపర్ టెన్షన్ వల్ల వచ్చింది. హై బీపీ నేను కొంచెం నెగ్లెక్ట్ చేశాను, మాత్రలు వాడలేదు. దానివల్ల అంటే కిడ్నీ ఫెయిల్ అవుతుంది అనే అవగాహన కూడా లేదు నాకు, ఎవరిని చూడలేదు ఇప్పుడు. దానివల్ల వచ్చింది. వచ్చేసరికి ఇప్పుడు ప్రజెంట్ వీక్లీ 3 సార్లు డయాలసిస్ చేసుకోవడం జరుగుతుంది.
ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఈ
3 సంవత్సరాలు దాటింది.
3 సంవత్సరాలుగా వీక్లీ 3 సార్లు డయాలసిస్ చేసుకోవాల్సి వస్తుంది.
ఇప్పటికి డయాలసిస్ వీక్లీ వారానికి 3 సార్లు డయాలసిస్ చేసుకోవాలి.
ఈ డయాలసిస్ ఎలా చేస్తారు? ఎంత సమయం తీసుకుంటారు?
డయాలసిస్ సెంటరు ప్రభుత్వం వాళ్ళు ఒక ప్రైవేట్ సంస్థకు అప్పచెప్తారు, వాళ్ళు చేస్తారు. మినిమం ఒక 4 గంటలు చేసుకోవాల్సింది, 3 నుంచి 4 గంటలు చేసుకోవాల్సింది. అలా చేస్తేనే రక్తం శుద్ధి అవుతుంది, బ్లడ్ శుద్ధి. మేము తాగిన వాటర్ కూడా తీసేస్తారు.
మరి ఈ 4 గంటలు ఏమైనా బాధగా ఉంటుందా డయాలసిస్ చేస్తున్న?
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, భరించాల్సింది. హై బీపీ పెరగడం, కంట్రోల్లో ఉంచుకోవాలి బీపీని ఇప్పటికైనా, టెన్షన్ పడద్దు.
మీరు వారం వారం ఎంత ఖర్చు పెట్టాల్సి ఉంటుంది డయాలసిస్ చేసుకోవడానికి?
డయాలసిస్ పూర్తిగా ఉచితం, ప్రభుత్వం వారు మాకు ఇచ్చిన అది గొప్ప వరం అనుకోవాలి. ప్రైవేట్గా పోతే ఒక డయాలసిస్కు 4,000 5,000 తీసుకుంటారు. మాకు ఆరోగ్యశ్రీ కింద గవర్నమెంట్ వాళ్ళు చేపిస్తున్నారు. బయట ఖర్చులు, మందు ఖర్చులు వాడతాం, కానీ డయాలసిస్ పూర్తిగా ఉచితం ఆరోగ్యశ్రీ వారు
మరి ప్రభుత్వం వాళ్ళు ఆరోగ్యశ్రీ ద్వారా డయాలసిస్ చేస్తున్నారు అంటున్నారు.
చేస్తున్నారు.
మందులు మాత్రం మీరు కొనుక్కోవాల్సిందేనా?
మందులు కొనుక్కోవాల్సింది.
వారానికి మందులకు ఎంత ఖర్చు రావచ్చు?
మందులు వారానికి మినిమం ఒక 2-3 థౌజండ్ అవుతుంది, 2,000 మినిమం అవుతుంది.
మరి ప్రభుత్వం ఈ డయాలసిస్ పేషెంట్స్కు ఏమైనా పెన్షన్ లాగా ఏమైనా ఇచ్చేస్తుంది?
ఇస్తున్నారు. ఒక 2 ఇయర్స్ నుండి ఇస్తున్నారు. 2000 రూపాయలు ఇస్తున్నారు. అది కొంచెం ఇంకాస్త పెంచితే బాగుండు మా ఖర్చుల నిమిత్తం. ఇప్పుడు మేము వర్క్ చేయలేము కాబట్టి ఇంకా పెంచితే బాగుండు.
మరి
మన పక్కదే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో 10,000 ఇస్తున్నారు. మాకు మినిమం ఇంకొక 2,000 3,000 పెంచితే బాగుండని మా అందరి ఆలోచన.
ఇప్పుడు ఏ కారణం చేతనైనా మనము వారంలో 3 సార్లు చేసుకోవాల్సిన డయాలసిస్ చేసుకోలేకపోతే ఆ పరిస్థితి ఎట్లా ఉంటుంది?
చాలా ఇబ్బంది అవుతుంది. ఒక రోజు 2 రోజులు లేట్ అయినా కూడా మేము తాగిన వాటర్ ఆ లెన్స్లో ఊపిరితిత్తుల్లో ఉండి ఆయాసం వస్తుంది. ఆయాసం వచ్చి ఒక్కోసారి ఆ శ్వాస ఆగిపోవచ్చు. కంపల్సరీ వెళ్ళాల్సిందే డయాలసిస్.
ఎంత దూరమైనా.
మనం ఉన్నామన్నా కూడా ఉండలేము.
డయాలసిస్ అంటే మనకు ఏ విధంగా ఈ వ్యాధి వస్తుంది? అసలు మనకు ఆ డయాలసిస్ రావడం వలన మన శరీరంలో ఏ ఏ మార్పులు వస్తాయి?
ఈ డయాలసిస్ కిడ్నీ ఫెయిల్యూర్ అనేది ముఖ్యంగా డయాబెటీస్, షుగర్ వ్యాధి మరియు ఈ hyper tension, high BP main, ఈ రెండింటి వలన ఎక్కువ వస్తుంది.
కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోతుంది అంటారు.
కిడ్నీ ఫెయిల్యూర్స్ అవుతుంది. మెయిన్ అవగాహన లేక, ఈ కిడ్నీ అవగాహన లేక కూడా చాలామందికి వస్తుంది.
మరి ఇప్పుడు ఈ కిడ్నీ ఫెయిల్యూర్ అయింది, మందుల ద్వారా మళ్ళీ దాన్ని పనిచేసేలా చేయరాదా?
అది టెస్టులలో క్రియాటిన్ అని ఉంటుంది. 5 లోపు ఉంటే క్రియాటిన్ 5 లోపు ఉంటే ఏమైనా కొంచెం మందులతో సెట్ అవుతుంది అని 5 దాటిందంటే కష్టం, అది పూర్తిగా ఫెయిల్ అయినట్టే.
మరి దానికి పరిష్కారంగా ఏమైనా కృత్రిమ కిడ్నీలు కానీ ఇంకా ఏమైనా తయారు చేసిందని చెప్తుందా ప్రభుత్వం?
కృత్రిమ ఏం లేదు కానీ ఏమైనా బ్రెయిన్ డెడ్ వాళ్ళే కానీ యాక్సిడెంట్ కేసులు అవి అవుతుంది. జీవన్దాన్ అనే స్కీమ్లో కిడ్నీలు అమర్చుతున్నారు. లేదంటే సొంత రిలేషన్స్ ఏమైనా బ్లడ్ రిలేషన్స్ ఉన్న వాళ్ళు ఇచ్చినా కూడా ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా మార్గం ఉన్నది.
మరి సొంత రిలేషన్స్ ఇవ్వచ్చు అన్నప్పుడు మీరు రిలేషన్స్లో ఎవరైనా ప్రయత్నించిందా?
ఇక మా రిలేషన్స్లో కొంచెం అందరూ బీపీ షుగర్ పేషెంట్లు ఉన్నారు. నాకు వీలు కాదని అని చెప్పారు. మా భార్య ఇస్తా అన్నది కానీ నేను ఒప్పుకోలేదు. ఇద్దరం పేషెంట్లు
రైట్. అంటే మీ భార్య మీకు ఇస్తానన్నది కానీ ఇద్దరము పేషెంట్లు అయితే పిల్లలను చూసుకునే వాళ్ళు ఎవరు?
నేను ఒప్పుకోలేదు. ఇబ్బంది అది చిన్నపిల్లలు వద్దని చెప్పాను.
అవును సార్, రైట్.
ఈ జీవనదానంలో అప్లై చేశాను, 3 ఇయర్స్ అవుతుంది.
మరి
దాని గురించి వెయిట్ చేస్తున్నాం.
ఓకే. మరి బయట కొనుక్కోవచ్చా ఈ కిడ్నీలు?
బయట కొనుక్కోలేమండి, అది క్రైమ్ కిందకి వస్తుంది.
ఆహా.
వాళ్ళు డబ్బుల కోసం మనం తీసుకోవాలి, చట్టరీత్యా నేరం అండి అది.
చట్టరీత్యా నేరమా అది? అయితే ఎటు తిరిగి మనము గవర్నమెంట్ ఎప్పుడైతే ఇస్తుందో మనం, అంటే మీరు అది తీసుకోవడానికి ఏమైనా మీరు రిజిస్టర్ చేసుకోవడం కానీ ఏమైనా
రిజిస్టర్ చేసుకున్నాం, 3 ఇయర్స్ అవుతుంది. వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాం ప్రస్తుతానికి.
అది తీసుకున్నాం మనం, ఒకవేళ తీసుకున్నాం, మనకు కొత్త కిడ్నీలు వేరే వాళ్ళ కిడ్నీలు అమర్చిన తర్వాత మళ్ళీ మనం పాత రోజుల్లాగే మంచిగా మరి నడుస్తామని అనుకుంటున్నారా?
పాత రోజుల్లాగా అంటే కొంచెం ఇంతకుముందు లెక్క హార్డ్ వర్క్ చేయరాదు. ఏదైనా స్లో, కొంచెం నీట్గా ఉండాలి, బాగా సెన్సిటివ్ ఫుడ్ కూడా కొంచెం లైట్ ఫుడ్ తీసుకోవాల్సిందే. బాగా జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు మీరు తీసుకునే ఆహార నియమాలు ఎట్లా ఉన్నాయి? ఎంత ఆహారం, ఏ క్వాంటిటీ తీసుకుంటారు?
మేము లైట్ ఫుడ్ తీసుకుంటాం, శాకాహారిగా ఎక్కువనే, నాన్ వెజ్ తీసుకోము. తీసుకుంటే ఫిష్ తీసుకోవచ్చు, కానీ ఫిష్ లైట్గా తీసుకుంటాం అంతే. లైట్ ఫుడ్
అంటే ఏ ఆహారమైనా లైట్గానే తీసుకోవాలి,
లైట్గానే తీసుకోవాలి. నాకు మెయిన్ ఏంటంటే వాటర్ తాగరాదు.
వాటర్ తాగనే కూడదా?
వాటర్ తాగితే మాకు అది కిడ్నీ ఫెయిల్యూర్ ఫిల్టర్ కావు కాబట్టి తిన్న ఆహారం అరగాలంటేనేమో వాటర్ తాగాలి.
అవును.
వాటర్ తాగాలి, అది అరగదు, ఇబ్బంది అవుతుంది బాగా. అందుకే వాటర్ మినిమం అంటే తిన్న ఆహారం కూడా జీర్ణం కాదు, కొంచెం ఇబ్బంది అవుతుంది, వెయిట్ లాస్ అవుతాం, కొంచెం ఇబ్బంది. కిడ్నీ ఫెయిల్యూర్ అంటే మనిషి ఇబ్బంది.
ఒకప్పుడు ఉన్నంత వెయిట్ లేరు.
వెయిట్ 30 kg loss అయినా 3 ఇయర్స్లో
30 kg 3 ఇయర్స్లో 30 kg తగ్గిపోయింది.
30 kg loss అయినా వెయిట్ లాస్.
I. మరి అన్నము ఒకవేళ మీరు పూర్తిగా తీసుకోకపోతే నీరసం వస్తుంది, ఎక్కువ తీసుకోకూడదు.
నీరసం ఇక లైట్ ఫుడ్,
అంటే ఎటువంటి ఏ ఏ ఆహారాలు తినచ్చు అని మీకు డాక్టర్లు చెప్పిండ్రు?
కూరగాయలు తీసుకుంటాం, పప్పులు అంతే, ఈజీగా జీర్ణం అయితే అంతే.
ఈజీగా జీర్ణమయ్యేటువంటి కూరగాయలు, పప్పు తీసుకొని అవి మాత్రమే తినాలనా?
అంతే.
మీకు ఒకరోజు లేటుగానో లేకపోతే ఏదో కుదరలేదో మీరు డయాలసిస్కి వెళ్ళలేదు, ఆ రోజు మీకు శరీరంలో ఎటువంటి మార్పులు కనిపిస్తాయి?
మెయిన్ ఆయాసం వస్తుంది, ఆయాసంతో ప్రాబ్లం, బాగా ప్రాబ్లం అవుతుంది, నీరసం, నడవలేము.
ఇప్పుడు ఈ డయాలసిస్ చేయడము ఏ విధంగా చేస్తారు, ఎట్లా చేస్తారు?
డయాలసిస్ 4 అవర్స్ ప్రక్రియ ఇది, 4 గంటల ప్రక్రియ. ఈ చేతికి ఫిస్టులా అని సిరలు, ధమనులు అని 2 నరాలను జాయింట్ చేస్తారు చేతికి నరాలను.
ఆహా. ఆహా.
అవి దాంతో ఒక శబ్దం వస్తుంది, అంటే అది ఫాస్ట్గా వెళ్ళడానికి దానికి నిడిల్స్ పెడతారు మిషన్ ద్వారా.
ఉమ్. ఉమ్. ఉమ్.
2 నిడిల్స్ పెట్టి ఒకటి తీసుకొని ఫిల్టర్ చేసి ఇంకో నిడిల్తో లోపలికి పంపిస్తుంది.
ఉమ్.
అలా 4 అవర్స్ ప్రక్రియ, 4 గంటలు ఈ మన శరీరంలో ఉన్న రక్తాన్ని శుద్ధి చేసి పంపిస్తుంది.
ఉమ్. మరి ఈ నిడిల్స్ ఇట్లా ఎక్కుతూ ఎక్కుతూ ఏదైనా లూజ్ అయ్యి పడిపోవడం కానీ ఇంకేదైనా?
అదేం లేదు, టెక్నీషియన్స్ మంచిగా
మరి ఆ తర్వాత ఇప్పుడు ఈ చేయి నుండి ఈ చేయికి కూడా మార్చింలేమో ఒకసారి.
వాళ్ళు అంటే ఈ వన్స్ అపాన్ ఏ టైం ఒక్కోసారి ఫెయిల్ అవుతాయి. ఈ ఫిస్టులా అనేటి బీపీలు అది అందరికీ కావు, కొంతమంది శరీర తత్వాలు వాళ్ళ బాడీ తత్వం
అటువంటప్పుడు వేరే దగ్గర పెడతారా?
అటువంటి ఇది ఎమర్జెన్సీ ప్రక్రియ అన్నట్టు మెడకు చేస్తారు.
ఇప్పుడు ఇక్కడ ఏంటిది?
మనకు ఎక్కడ చాయిస్ లేనప్పుడు మెడకు చేస్తారు, మెడకు కానీ తొడకు కానీ.
అంటే ఇక్కడ ఎక్కడం లేదని తీసేసిందా మరి ఏంటిది?
ప్రస్తుతానికి ఇక్కడ ఫెయిల్ అయింది. మళ్ళీ ఫిస్టులా చేయించుకున్నాం కానీ దీనికి 45 డేస్ కావాలి. ఆ 45 డేస్ లోపు మనకి ఇక్కడ ఎమర్జెన్సీ ప్రక్రియ, మనం డయాలసిస్ లేకుండా ఉండలేము కాబట్టి ఇక్కడ చేస్తారు అన్నట్టు. మెడకు
ఇక్కడ నుండి బ్లడ్ ఎక్కిస్తారు,
బ్లడ్ ఫిల్టర్ చేస్తారు, ఎక్కియడం అని ఏం లేదు. మనకు దాంట్లో ఉన్న బ్లడ్ని ఫిల్టర్ చేస్తారు, ఎక్కియడం అని ఏమి ఉండదు.
బ్లడ్ ఫిల్టర్ చేస్తారు. ఇప్పుడు కొంతమంది కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే భయపడుతున్నారని విన్నా, అసలు ఏంటి, ఎందుకు భయపడాలి అది?
భయపడాల్సిన అవసరం లేదు. భయం అనేది ఎవరిని మేమైతే వినలేదు.
కొందరు నాకు వద్దు, నేను మార్చుకోను అనడానికి ఏమైనా కారణాలు ఉన్నాయనిపిస్తుందా?
కారణం అయితే మేమైతే ఎంత తొందరగా వస్తే అంత బాగుండు అని అయితే చూస్తున్నాం మేము. డయాలసిస్ తప్పుతుంది కదా.
యూత్ ఏ పద్ధతులు పాటించకపోవడం వలన కిడ్నీ ఫెయిల్యూర్కు గురవుతున్నారని అనుకుంటున్నావు. నువ్వు యూత్కి ఇచ్చే సందేశం ఏమైనా ఉందా?
యూత్ అనేది వయసును బట్టి రావట్లేదు. వాస్తవానికి యూత్ అనేది ఏం లేదు, చెడు అలవాట్లకు కిడ్నీ ఫెయిల్యూర్కు సంబంధం లేదు.
అంటే ఈ చెడు సంబంధం లేదా?
వాస్తవానికి ఇప్పుడున్న కల్చరు, ఆ ఫుడ్ మొత్తం ఫాస్ట్ ఫుడ్ కానీ అంత మన ఈ పొల్యూషన్ కూడా, పొల్యూషన్ అది వాతావరణాన్ని బట్టి ఇట్లా ఈ పరిస్థితి వస్తుంది.
అవును.
కానీ చెడు అలవాట్లకు కిడ్నీ ఫెయిల్యూర్కు సంబంధం లేదు.
అంటే
అది హైపర్ టెన్షన్, షుగర్ ఏమైనా వంశపారపర్యంగా ఉంటే వాళ్ళకి వచ్చి అది కొంచెం మాత్రలు వేసుకోకుండా నెగ్లెక్ట్ చేయడం వల్ల అట్లా వస్తుంది.
అంటే ఈ బీపీ షుగరు మూల కారణమని.
థైరాయిడ్ ఉంటుంది, థైరాయిడ్ కొంచెం తక్కువ, బీపీ షుగర్ మెయిన్ అన్నట్టు అంతే.
బీపీ షుగర్ దీనికి మూల కారణం అనుకో, దాన్ని కంట్రోల్లో ఉంచుకోవాలి.
మూల కారణం మెయిన్, అది కొంచెం కంట్రోల్ ఉంచుకోవాలి. దీని మీద కొంచెం ఇంకా అవగాహన ప్రభుత్వం పెంచాలి, ఇట్లా ఫెయిల్ అవుతుంది అని.
రైట్. పబ్లిక్ ఎందుకు అవుతుంది అంటే ఇంకా అవగాహనను పెంచాలి. ఇప్పుడు మీరు కూడా
ఇప్పుడు నా వంశ అంటే మా రిలేషన్లో కానీ ఫ్రెండ్షిప్లో కానీ ఎవరిని నేను చూడలేదు. చూడక మనం ఈ వ్యాధి వచ్చేదాకా తెలియదు. నాకు వచ్చిన కాంచి నేను 10 మందికి సందేశం ఇస్తున్నా, ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది, ఏమన్నా ప్రాబ్లం ఉంటే చెకప్ చేసుకోండి, క్రియాటిన్ టెస్ట్ కానీ బ్లడ్ టెస్ట్ కానీ. వాళ్ళకు నన్ను చూసి ఒక 10 మంది అలర్ట్ అవుతున్నారు.
అవును,
ఇట్లా గవర్నమెంటే కొంచెం పబ్లిసిటీ చేయాలని నా ఆలోచన.
కరెక్ట్. ప్రతి వాళ్ళకు వెళ్ళి
అది ఒకటి. మళ్ళీ మెయిన్ ట్రాన్స్ప్లాంటేషన్కు మెంబర్స్ దొరుకుతలేరు. ఫస్ట్ అప్లై చేస్తే బాగుండు. అంటే వాళ్ళ తదనంతరం అవి వట్టిగా భూమిలో కలుస్తున్నాయి కదా.
ఎస్ ఎస్
ఈ ట్రాన్స్ప్లాంటేషన్కు జనాలలో అవగాహన కల్పించి ఈ అవయవదానం గురించి కొంచెం ఎక్కువ అవగాహన కల్పిస్తే బాగుండు రాష్ట్రం అంటే మన గవర్నమెంట్.
రైట్ రైట్ మంచి అవయవ దానం చేయాలని చెప్పి పబ్లిక్ ఒక అవగాహన కల్పించాలి.
బాగా అవగాహన ఇస్తే మా అసంటి పేషెంట్లే ఉండరు.
అవును, రైట్. ఫ్రెండ్స్, మనం చనిపోయాక ఎంతో విలువైన ఈ శరీరాన్ని కాల్చి బూడిద చేయడం కంటే మరో వ్యక్తి ప్రాణాలు కాపాడడం కోసం అవయవదానం చేయండి, అభాగ్యులను ఆదుకోండి.